Hello everybody, welcome back to Ramya Tales. ఏంటండి విశేషాలు? అందరూ శ్రావణ శుక్రవారం బాగా జరుపుకున్నారా?
అందరికీ varalakshmi వ్రత శుభాకాంక్షలు.
అసలు పండగలు వచ్చినాయి అంటే బయటికి వెళ్ళి ఏదైనా కొనుక్కుందా అంటే ఆస్తులు అడిగేస్తారు, ముఖ్యంగా ఈ పూలు కదా. అందుకనే నేను పూల మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఇవే పూలు విడిగా కొనాలంటే నాకు అట్లీస్ట్ 600-700 అయినా అవుతుంది మాలకు వచ్చేసి. ఎందుకంటే నేను పువ్వు పళంగా అలా కట్టేసుకుంటున్నాను. ఇవి ఒక్కొక్కటి ఒక్కో కలరు ఒక్కో కేజీ తీసుకున్నాను అనమాట. నాకు వచ్చేసి 180 రూపీస్ పడింది. వీటితో పాటు చామంతులు, గులాబీలు అన్నీ తీసుకున్నాను. అన్నీ కలిపి మోస్ట్లీ ఒక 450 అలా అయ్యాయి. సో చక్కగా ఎక్కువ పూలతో పూజ చేసుకున్నాను. అండ్ మాలలు కూడా చక్కగా థిక్గా కట్టుకున్నాను, 2-3 రోజులు ఉండేలాగా. ఈ మాల వచ్చేసి గుమ్మం ముందుకు కట్టాను. ఇలాంటిదే ఇంకో మాల మా ఇంటి ముందు ఆవు దూడ శాండ్ స్టోన్ స్కల్ప్చర్ ఉంటుందన్నమాట, దానికోసమని కట్టాను. అండ్ గేట్కి తగిలించడానికి విడిగా మాలలాగా కూడా కట్టేశాను అనమాట. అదే విడతీసి కడతాం కదా, అలా కట్టాను. చాలా అందంగా వచ్చాయి, చక్కగా అనిపించింది నాకైతే. కాస్త కష్టపడితే చాలు, అందంగా మనమే కట్టేసుకోవచ్చు. ఇప్పుడంటే అన్నీ ఇన్స్టెంట్ ఆర్టిఫిషియల్ అయిపోయినాయి, కానీ మా చిన్నపిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళు అందరూ కలిసి కూర్చొని మేము పెట్టిస్తూ ఉంటే వాళ్ళు కడుతూ ఉండేవాళ్ళు. అప్పుడైతే ఇంకా చాలా బాగుండేది, సరదా సరదాగా. ఈ పూలు కట్టడంతో ఇంట్లోకి పండగ వైబ్స్ వచ్చేసాయి అన్నమాట. భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇన్నాళ్ళు నాకు చిన్న పిల్లల మూలాన అంత టైము ఉండేది కాదు, అంత ఓపిక కూడా ఉండేది కాదు. బట్ now కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి నాకు కొంచెం లీజర్ టైం దొరుకుతుంది. సో అందుకే ఓపిక చేద్దాం ఈసారి అనుకున్నాను. ఈ షాపింగ్ పనుల్లో పడి నేను వాటర్ తాగడం బాగా తగ్గించేశాను. అలాగే వేడి చేసేసిందని చెప్పేసి మా వారు చూడండి చెరుకు రసం తీసుకొచ్చి మరీ ఇస్తున్నారు. స్టార్ట్ చేయడం అయితే బాగా స్టార్ట్ చేసేసాను, కానీ అంత ఈజీ పని అయితే కాదు, టైం టేకింగ్ అండ్ చాలా శ్రమతో కూడుకున్న పని అనమాట. బట్ అంతా అలంకరించిన తర్వాత ఆ శ్రమ అంతా మర్చిపోయాను. చాలా అందంగా అనిపించింది. ఎక్కువ ఎక్కువ డబ్బులు పోసేసి అరాకొర దండలు కొని వాటిని అలంకరించి తక్కువ సాటిస్ఫాక్షన్తో ఉండే కంటే కొంచెం శ్రమ పడ్డా ఇలా చేసుకోవడం మంచిది అనేది మాత్రం అనిపించింది నాకు. ఇది శ్రావణ శుక్రవారం రోజు అనమాట. ఇక ప్రిపరేషన్స్ మామూలే కదా, poornalu, paramannam, garelu, pulihora అన్నీ చేసుకున్నాను. నేనే పొద్దున్నే లేచి చేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం poornalu వండాను. I'm very much satisfied, చాలా బాగా కుదిరాయి. ఇది ఇంటి ముందు ముగ్గు మార్నింగ్ లేవగానే వేసేసాను. నాకు నాము శుద్ధతో వేస్తే చాలా ఇష్టం అనమాట.
రోజు వేయలేం కదా, క్లీనింగ్ అది చాలా కష్టమవుతుంది. రోజు చాక్ పీస్తో వేసుకున్న పండగలప్పుడు మాత్రం ఇలా నామశుద్ధతో వేస్తాను.
అండ్ ఇదిగోండి నేను కట్టిన పూలు ఇంటి ముందు ఇలా అలంకరించాను గోమాతకి అండ్ గేట్ దగ్గర. ఎలా ఉన్నాయి, నచ్చాయా మీకు?
ఇక ప్రసాదాల పని అయిపోయింది, అలంకరణ పని అయిపోయింది. పూజ గది దగ్గర కూడా అంతా సర్దేసుకొని రెడీ చేసేసుకొని నేను కూడా saree కట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. నా పూజ చాలా సింపుల్గా ఉంటుందండి. మామూలుగా కలసం పెట్టేసేసుకొని అమ్మవారి విగ్రహం పెట్టుకొని పూజ చేసేసుకుంటాను, కథ చదువుకుంటాను అనమాట. ఎప్పటి నుంచో అమ్మవారి బొమ్మ ప్రతిమ కొనుక్కోవాలని చాలా అనుకుంటున్నాను, కానీ ఏంటో సెట్ అవ్వట్లేదు దానికి నాకు. ఈసారన్నా కొనుక్కుందామని చాలా ట్రై చేశాను, కానీ అవ్వలేదు. ఇక మామూలుగానే చేసేసుకున్నాను ఎప్పటిలాగా అమ్మవారి విగ్రహం పెట్టుకొని కలసం పెట్టుకొని. ఈ ప్రతిమలు పెట్టుకోవడాలు, బొమ్మల్ని అలంకరించుకోవడాలు అంతా మన సాటిస్ఫాక్షన్ కోసమే కదా. మన అమ్మవారు ఎలా పూజించినా స్వీకరిస్తారు. భక్తితో చేసుకుంటే ఎలాంటి పూజకైనా ఆశీర్వాదాలు అందిస్తారు. ఏమంటారు? అవునంటారా? ప్రతి సంవత్సరం చీర కొనుక్కోవడం, చిన్నపాటి బంగారపు వస్తువు కొనుక్కోవడం నాకు అలవాటు అనమాట. ఈసారి ఈ maroon కలర్ saree అండ్ చిన్న లాకెట్ కొనుక్కున్నాను నల్లపూసల్లోకి. ఈరోజు స్పెషల్గా అమ్మవారికి ఎర్రటి ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారు, అది శుభప్రదం అని చెప్తారనమాట. నేను అవి కంపల్సరీ తీసుకుంటాను. అండ్ ఎర్రటి పూలు అంటే కనకాంబరాలు మాల కంపల్సరీ వేస్తాను. ఈసారి మళ్ళీ కొత్తగా ట్రై చేసింది ఏంటంటే, కలసం మీద బ్లౌజ్ పీస్ పెడతాం కదా, కొంచెం ఫోల్డ్ చేసి అది నార్మల్గా పెట్టకుండా కుచ్చు వచ్చేలా పెట్టాను అనమాట. ఫస్ట్ టైంకే కరెక్ట్గా వచ్చేసింది, భలే సెట్ అయింది అనిపించింది. కానీ ఈసారి తామర పూలు దొరికాయి, కానీ రాత్రి తెచ్చిన వెంటనే నీళ్ళలో పెట్టి ఉంచాను, అయినా కూడా వడిలిపోయి ఉన్నాయి. మరి అలా అవి ఫ్రెష్గా ఉండటానికి ఏం చేయాలి అనేది నాకు అర్థం కాలేదన్నమాట. సో ఈసారి కూడా పూజ అమ్మవారి దయ వల్ల నిర్విఘ్నంగా హ్యాపీగా జరిగింది. ఇక varalakshmi vratham బుక్లో మంత్రాలన్నీ చదివేసుకున్న తర్వాత తోరం కూడా కట్టుకొని తోరం మంత్రం కూడా చదువుకొని కథ స్టార్ట్ చేసుకొని చదువుకున్నాక హారతి ఇచ్చాను. అలా ఈసారి నేను కొత్తగా ట్రై చేసిన విశేషాలు ఏంటంటే, నేనే పూలమాలలు కట్టుకొని ఇల్లంతా అలంకరించుకోవటం, కలసం మీద బ్లౌజ్ పీస్ని కుచ్చు వచ్చేలాగా అరేంజ్ చేయటం అండ్ ఫస్ట్ టైం poornalu సక్సెస్ఫుల్గా టేస్టీగా వండటం. ఇవన్నీ చాలా చిన్న విషయాలే కానీ చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చే విషయాలు. అందుకే ఇలా వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇక ఇవేనండి నా విశేషాలు. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరికీ అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.